హాయ్ అండి. ఈరోజు వంట కరివేపాకు రైస్ చేద్దాం అనుకుంటున్నాను. వీళ్ళు ఆకుపాకు కరివేపాకు రైస్ అనుకుంటున్నారు నవ్వుకుంటూ. కరివేపాకు పచ్చిమిర్చి రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసేసి ఇందులోనే పచ్చిమిర్చి కూడా మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. కావాల్సినవి ఎండుమిర్చి, ఇది మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, పసుపు, వేరుశెనగపప్పు. ఈ పప్పులన్నీ కొంచెం దండిగా వేసుకుంటే చూస్తా చూస్తా పిల్లలు ఇష్టంగా తింటారని. కరివేపాకు వల్ల మెమరీ బాగా పెరిగిద్దంట, జుట్టు ఊడదు, బాగా పెరిగిద్ది, వెయిట్ లాస్ కూడా అవుతారంట ఎక్కువ కరివేపాకు టీ ఇలాంటివి తాగితే. ఇదిగో పోపు పెట్టుకుంటున్నాను. కొంచెం రెండు టీ స్పూన్లు నెయ్యి, ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం నెయ్యి తగిలితే టేస్ట్ బాగా యాడ్ అయిద్ది. పోపు పెట్టుకున్నాను కదా, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినపప్పు చూపించాను కదా, ఆ పప్పులన్నీ వేరుశనగపప్పు, మినపప్పు అన్నీ కొంచెం దోరగా ఏగనిచ్చి కొంచెం పక్కకు తీసి పెట్టుకుంటే లాస్ట్లో తినేటప్పుడు ఫ్రెష్గా మెత్తగా పోకుండా ఉంటాయి. వేయించి తీసి పెట్టాను. ఈ మిక్సీ వేసుకున్న కరివేపాకు మిశ్రమం కలుపుతున్నాను. కొంచెం బాగా వేగనిచ్చి ఒక స్పూన్ పసుపు, అది కూడా వేగనిచ్చి అన్నం వండి చల్లార్చింది పొడి పొడిగా చేశాను. అలా కాకపోయినా రాత్రి ఒక్కోసారి అన్నం మిగిలిద్ది కదా, మిగిలిన అన్నం కూడా వేస్ట్ చేయకుండా ఇలా చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కి బాగానే ఉండిద్ది, ఇష్టంగా తింటారు కూడా. ట్రై చేయండి అప్పుడప్పుడు. కరివేపాకు రైస్ చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కొలెస్ట్రాల్ అవి పెరగనివ్వదు, డయాబెటీస్ కూడా కంట్రోల్ చేసిద్దంట. మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. ఇదిగో కొంచెం సాల్ట్ సరిపోలేదు, అన్నం కలిపిన తర్వాత వేసాను. వేయించి పెట్టుకున్న పప్పులు కూడా కలుపుతున్నాను. అయిపోయింది ఆల్మోస్ట్ గుమగుమలాడే కరివేపాకు రైస్. టేస్టీ టేస్టీగా ఫాస్ట్గా అయిపోయే వంట అనమాట. మీరు ట్రై చేయండి అప్పుడప్పుడు. కరివేపాకు తినాలండి, చాలా ఆరోగ్యము. తీసి పక్కన పెడితే ఉపయోగం ఏముంది అదనమాట. రెడీ అయిపోయింది కదా, చూస్తేనే వాసనతో తినేయాలనిపిస్తుంది, అంత స్మెల్గా ఉంది కరివేపాకు. టేస్ట్ చేసి మీకు చెప్తాను, నిజంగా బాగా టేస్టీగా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.